నిజంగా మేము TAFTEE చేసాం గనక దాని గురించి చెప్పాలంటే చాలా గొప్పదండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, లోయలు పూడ్చబడాలి, కొండలు కోనలు సదును చేయబడాలి, దేవుని యొక్క వాక్యం చెప్పబడినట్టుగాని మరి చాలా మంది దేవుని సువార్త ప్రకటించడానికి, దేవుని మందిరాల్లో మంచి మంచి ప్రసంగాలు చేయడానికి సిద్ధపడి ప్రిపేర్ అయ్యి చాలా మంది దేవుని పరిచర్య చేస్తున్నారు, మంచిదే. కానీ TAFTEE చూసిన తర్వాత అండి చాలా లోతైన భావన, చెప్పాలంటే చెప్పసౌఖ్యం కాంది. మరి నేను తిన్న పండు మీరు తినకోకుండా ఉన్నప్పుడు దీని గురించి మీరు చెప్తారా అని చెప్పేసి నేను అడిగితే మీరు చెప్పలేరు. నేను తిన్న పండు నాకే తెలుసు దాని టేస్ట్. నిజంగా TAFTEE గురించి అండి చాలా విశేషాలు ఉన్నాయి దానిలో చెప్పాలంటే. ఎంతో శ్రద్ధగా ఆసక్తిగా మేమైతే చదివాం దాన్ని. ఆ బుక్స్ చదువుతూ ఉంటే మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న అతి తెలివి, మనలో ఉన్న అజ్ఞానం, మనలో ఉన్న సమస్తమైన మరి మస్టు మాలిన్యం కూడా బయటకు వచ్చేస్తుందండి. దాయబడిన ప్రతి ఒక్కటి కూడా బయటికి వచ్చేస్తుంది. అంత గొప్ప సబ్జెక్ట్ అది. మరి మాకు కళ్ళ డాక్టర్ గారు మరి మమ్మల్ని ఈ అనిల్ అన్న ఈ ఆన్లైన్ క్లాస్లో మమ్మల్ని జాయిన్ చేశారు. మేము ఎంతో కృతజ్ఞులు వారికి. అయితే మేము చాలా చోట్ల మేము మచిలీపట్నంలో కూడా మేము చేసాము. బైబిల్ కాలేజీలో మేము వెళ్ళాము. 2 సంవత్సరాలు మేము తిరిగాము ఇక్కడ నుంచి బందరు. మాకెంత మాధుర్యం కలిగిన సబ్జెక్టుగా అది అనిపించలేదు. ఇది ఇంటి దగ్గర ఉండి ప్రతిదినము ఆ సబ్జెక్ట్ మేము ధ్యానిస్తూ ఉన్నప్పుడు చాలా గొప్ప అవగాహన కలిగింది. క్రైస్తవత్వం అంటే ఏంటో అన్నది ముందు బోధించేవారు, సువార్త చేసేవారు ముందు వారికి సరిగ్గా అది అర్థమై ఉంటేనే ఆ పని స్వచ్ఛంగా మంచిగా ఆ పనిని కర్తవ్యాన్ని నెరవేర్చగలుగుతాం. ముందు మనకి సరైన అవగాహన, సరైన దాని యొక్క బుద్ధి, మనకి సరైన జ్ఞానం కనుక మనకు లోపించి ఉండకపోతే, మనలో సరిగా అది రాకపోతే మనం చేసే పని కూడా నిష్కలంకంగాను పరిశుద్ధంగా ఏమాత్రం కూడా ఉండదు. సగం తిని నిద్రపోతూ ఆహారం భుజించేవాడంట నిద్ర లేచిపోయాక నాకు ఆకలేస్తుందని చెప్తున్నట్టుగా ఉంటది మన బోధ. ఆ విధంగా మరి TAFTEE గురించి మీరు తెలుసుకోవాలని మీరందరూ కూడా జాయిన్ అవ్వండి. కొత్తగా జాయిన్ అయిన వారందరూ 6 బుక్స్ పూర్తిగా అయ్యే వరకు కూడా ఎవ్వరూ మానొద్దండి దయచేసి. చాలా మంది శ్రద్ధగా చదవలేక, మనసు పెట్టి చదవలేక ఉంటారు, అంతా తెలుసు అనుకుంటారు. మనకి ఏమీ తెలియదు. దయచేసి మరి అనిల్ అన్న మాట వినండి. అంతేకాదు అనిల్ అన్న మాట వినడం ఏంటి అని అనుకోవద్దు. అనిల్ అన్న దైవాత్మ దైవావేశం కలిగిన వారే. మరి ఎంతో మందిని మంచి మార్గంలో నడిపించాలన్న తపన, ఆ యొక్క దృక్పథం వారిలో ఉండే ఈ పని చేయగలుగుతున్నారు. మన అంతమందికి ఆన్లైన్ ఎంత ఓర్పుగా సహనంతో చెప్తున్నారు అంటే దేవుని ఎదుట ప్రతి ఒక్కరిని పరిశుద్ధులుగా నిలవబెట్టాలనే ఆలోచనే. కానీ వారికంటూ ఏం దేవుడు మరి నీకు ఇంత ధనం ఇస్తాననో, లేకపోతే నీకు ఇన్ని పొలాలు ఇస్తాననో, ఇన్ని డాబాలు కడతానని ప్రభు ఏమో ఆయనకి దర్శనం చెప్పుండ్రు. మంచి ఆలోచన దేవుడు వారికి అవగాహన కలిగించారు. మరి అందరూ కూడా నేర్చుకోవాలి, ఎవరు కూడా నేను తక్కువ అంచనా వేయొద్దు. దయచేసి మరి మేమైతే ఆ క్లాసు ద్వారా చాలా జ్ఞానాన్ని కలిగి ఉన్నాం. మరి మంచి మేము నేర్చుకున్నాం. ఇంకా చెప్పాలి అంటే మేమైతే వివరించి ఇంకా బాగా సమయం లేదు.
thank you అక్క, thank you. అంటే మీరు
హల్లెలూయా.